ఇక డైరెక్టర్ Harish Shankar, నిజంగా చెప్తున్నాను, ఎంత లేదరా సరే, ఎంత తమ్ముడు యాక్ట్ చేసిన సినిమా గబ్బర్ సింగ్ చూసినప్పుడు పవన్ కళ్యాణ్ ఓ బెస్ట్ సినిమా, అద్భుతమైన సినిమా Harish Shankar అందించాడు అని నేను చాలా ఆనందపడ్డాను. కానీ నాలో కూడా ఒక నటుడు ఉంటాడు, నాలో కూడా ఆ నటుడికి కొంచెం స్వార్థం ఉంటుంది. ఆ సినిమా చూసినప్పుడు ఇలాంటి సినిమా కదా నాకు పడాలి, ఇలాంటి డైరెక్టర్ కదా నాకు దొరకాలి, అసలు దొరుకుంటే కనుక అసలు చించి పడేసేవాడిని అరే అని. సో ఏమైనా సరే పవన్ కళ్యాణ్, Harish Shankar ఆ సినిమాకి గబ్బర్ సింగ్ నేను పెద్ద ఫ్యాన్, నేను అభిమానిని. ప్రతి ఎక్కడ ఎంటర్టైన్మెంట్, వినోదం అనేది ఎక్కడ ఏ ఫ్రేములో కూడా కొరవడకుండా వాళ్ళు అత్యద్భుతంగా వచ్చింది అంటే కనుక దానికి 100% మాతృక ఉన్నా సరే ఒరిజినల్ సినిమా చూశాను, కానీ దానికి దీనికి ఎక్కడ సంబంధం లేదు. అక్కడ నవ్వడం అనేది ఎక్కడ ఉండిందో కానీ ఇది ప్రతి ఫ్రేమ్లోనూ నవ్వుకుంటూ వావ్ అనిపించింది. పెద్ద సూపర్ డూపర్ హిట్ అయ్యి ఇండస్ట్రీలో నెంబర్ 1 సినిమాగా ఉండిపోయిందంటే కనుక ఆ టైంకి అది Harish Shankar ప్రతి ఫ్రేములోనూ తను తీసుకున్న శ్రద్ధాశక్తులు.